ఆ, మరి అదే అంటలే.
రౌతులు ఎడికెడి కొట్టుకుపోయినాయి.
ఆ కట్ట ఇటుకిట్ట తెగింది అనుకో.
కాలువ ఇడిచుడు రాత్రి ఇడిచిర్రు. రాత్రి ఇడిచి బగ్గ పుల్లు ఇడిచిర్రు. పుల్లు ఇడిచి మొత్తం కాలువ బొర్రి కాలువ దిగి పొలాలు మొత్తం నష్టమైనాయి. మొత్తం కొట్టుకపోయి నాటేసినాయి, కొట్టుకపోయినాయి. కొట్టుకపోయిన వ్యవసాయాన్ని ఇప్పుడు కాలువ దీన్ని ఏం చేస్తారో వాళ్ళు ఏం చెప్పలేదు ఇంకా. ఇప్పుడు దాని నష్టపరం ఏందో ఇవ్వాలి.
ఎప్పుడైనా అయిందా? ఇప్పుడే జరిగిందా?
ఎన్నడు కాలే, ఇదేసారి వీడికి మస్తు ఇన్ని ఏళ్ళకోలే ఇడిచిర్రు కానీ ఎన్నడు కాలే. ఇగో ఈసారి అయింది ఇప్పుడు, ఇదివరకు ఎన్నడు కాలే.
ఓకే.
నిన్న mallannasagar కాలువ నీళ్ళను విడు విడుదల చేయడం జరిగింది. అయితే నీళ్ళు కొన్ని ఇడిస్తే ఏం కాకపోతుండే, కానీ ఎక్కువ ఇవ్వడం వల్ల మన కట్ట పైనుండి వాటర్ వెళ్ళి కట్ట తెగిపోయి ఎల్లారెడ్డిపేట గ్రామమైన కనికి కొమరయ్య గారి పొలం మొత్తం నాశనమైంది, నాశనం అయిపోయింది. దీనికి తప్పకుండా గవర్నమెంట్ అయినా అధికారులు అయినా తప్పకుండా స్పందించి రైతునైతే తప్పకుండా ఆదుకోవాలి. దాదాపు ఎంత ఉంటుంది? దాదాపు రెండు ఎకరాలు మొత్తం మునిగిపోయింది. మొత్తం మట్టి వాటర్తో మొత్తం మునిగిపోవడం జరిగింది.
నాటేసింది.
తప్పకుండా దీనికైతే రైతులు, రైతు అధికారులైనా గవర్నమెంట్ అయినా తప్పకుండా స్పందించి రైతులైతే ఆదుకోవాలని మనస్ఫూర్తిగా ఎల్లారెడ్డిపేట ప్రజల తరపు నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. తప్పకుండా ఇదైతే తప్పకుండా కావాలి. లేక
నిన్న వద్దిగా దాకా నాటేసి వచ్చినాము.
నాటేసి దాంతో అంత అంత కూడా వారం రోజులు వారం రోజులు కాలేదు,
నిన్న వద్దాకాను
వారం రోజులు వారం రోజులు కూడా కాలేదు.
ఈ చెరువులకు ఆ చెరువులకు.
సార్, ఇది మల్లన్న కాలువ ఇడవడం జరిగింది. రాత్రి ఏడున్నరకు కాలువ ఇడవడం జరిగింది. ఈ పొద్దున్న దాకా అంటే ఎవరన్నా ఎవరు చూసుకునేది, ఈ తెల్లందాకా ఎవరు ఉంటారు? ఎవరు లేని టైంలో ఫుల్ ఇడిచిర్రు. ఇడిస్తే ఈ వాటర్ మొత్తం బొర్రి కాలువ దిగడం జరిగింది. ఇప్పుడు పది పదిహేను ఎకరాల పంట నష్టం జరిగింది. ఇప్పుడు దాన్ని మీరు అధికారులు మాకు ఏదో మేలు చేయాలి. ఎందుకంటే ఇప్పుడు ఎవరు లేని టైంలో కాలువ వేసి కూడా అది పద్ధతి కాదు సార్. అది ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కాలువ కూడా పూడిక తీసినాకనే చేయాలి. గత ప్రభుత్వము ఎప్పుడే కానీ ఏదైనా చేసేది ఉంటే కూడా మంచిగా నీట్నెస్గా చేసినాకనే ఏదైనా పని జరిగించేది. తెల్లందాకా ఇడవడం అనేది ఎవడు చూసుకోడు. ఉంటాడా సార్? రాత్రి పన్నెండు గంటలకు తెగిపోయింది, దాని బాధ్యత ఎవరు? మీ అంతలో మీరు ఇడిచిపోయారు. ఇది ఎట్లా, అది పరిస్థితి ఎట్లా? మీకు ఏం తెలుసు? మీరు ఎవరైనా అధికారంలో ఉంటే వాళ్ళకి తెలుసు, గింత ఇడవాలి, గింత ఓ గిది ఒక గజం ఇడవన్నా గజంన్నర ఇడవన్నా అనేది వాళ్ళకి తెలిసి ఉంటుంది. మీకు తెలంగాణ ఇడిచే కారణం ఏముంది? ఇప్పుడు రైతులకు ఎట్లా ఇప్పుడు పరిస్థితి? నువ్వు తీసి ఇడిచినావు, ఇడిచిపోయి ఇంట్లో వన్నావు, ఇప్పుడు ఎవరు భరించాలి? నువ్వు భరిస్తావా? ఎవరు భరిస్తారు? ఇప్పుడు మాకు ఎట్లా పరిస్థితి, ఎట్లా ఎవరు చేయాలి? అది ఎవరము ఇది అంతా ఎవరు చేయాలి? ఉట్టినే అవుతుందా? ఒక జేసీబీ ఒక గంట తోవాలంటేనే పదివేలు అవుతున్నాయి. ఇప్పుడు ఇదంతా ఎవరు చేయాలి? నువ్వు ఇడిచిపోయినావు, ఇంట్లో వన్నావు, ఇప్పుడు ఇదంతా ఎవరు చేయాలి? ఇది
రెండు రోజులు అయింది నాటేసి, మొత్తం నష్టపోయినాం మేమంతా. మాకు మొగసకి కూడా లేరు, మేము ఆడోళ్ళమే ఉన్నాము, మాకు ఎవ్వరు లేరు ఇంకా ముందు చేసడానికి. మేము మస్తు గోసపడ్డాం మేము ఆడోళ్ళం ఆడోళ్ళమే. కైకిలోళ్ళు రాక కూడా మస్తు ఇబ్బంది పడ్డది మేము. కైకిలోళ్ళు పది రోజులు తిరిగినా కానీ వాళ్ళు రాలే. ఇద్దరు ముగ్గురిని పట్టుకొని నారు ఆడింత ఈడింత తెచ్చుకుంటా నాటేసినాం.
ఆ నారు కూడా దొరకలే. నాటేస్తే అంతా ఊరం అంతా కప్పుకొని గడ్డి గిడ్డి అంతా కప్పింది, మొద్దులు గిద్దులు అన్నీ కప్పినాయి. అవి అన్నీ ఇప్పుడు ఎట్లా చేయాలి? వాళ్ళకు నారెట్లా దొరకాలి? ఇప్పుడు ఏడికెళ్ళి తెచ్చి నాటేయాలి?
ఇది ఎవరో నిర్లక్ష్యం అంటారు, ఎవరో ఫాల్ట్ అంటారు ఇది.
ఇది మావి మా.
దిలార్పురం.
ప్రజాపాలన పేరు మీద అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అడుగడుగున ప్రజలను నిర్లక్ష్యం చేస్తుంది, రైతులను అయితే అన్ని విధాలుగా మోసం చేస్తుంది. వాస్తవానికి కేసీఆర్ హయాంలో గత ఏడెనిమిది సంవత్సరాల క్రితం నిర్మించిన మల్లన్న సాగర్ ప్రాజెక్టు కావచ్చు, కాలువలు కావచ్చు, నిర్మించి ఆనాడే ఐదు సంవత్సరాల నుంచి సకాలంగా నీళ్లు విడుదల చేస్తున్న సందర్భంలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను పట్టించుకోలేదు. వాస్తవానికి యాసంగి రాగానే ఎదురు చూడాలి, కాలువలు ఎప్పుడు ఇడిపిస్తారా, చెరువులు ఎప్పుడు నింపుతారా, కుడిల వాళ్ళు నీళ్ళు ఎప్పుడు ఇడుస్తారా, ఒక విధానం లేదు, ఒక పద్ధతి లేదు. రాజకీయాలు చేయడం ఎక్కువ ఉంది తప్పిస్తే రైతు కోసం పట్టించుకునేది లేదు. కేసీఆర్ గారి హయాంలో ఈ ప్రాజెక్టులో నీళ్లు విడిచే ముందు ఈ కాలువలో తుంగ కానీ లేకుంటే పూడిక కానీ తొలగించిన తర్వాతనే దాని యొక్క పద్ధతి ప్రకారం నీళ్లు విడుదల చేతురు. ఈ సంవత్సరం ఏం చేసారు, ఆగమాగంలా రాత్రి నాలుగు గంటలకు ప్రోగ్రాం పెట్టి తర్వాత మంత్రి పర్యటన రద్దయిన తర్వాత కూడా ఆగ మేఘాల మీద అధికారులతో నీళ్లు విడుదల చేసిర్రు. మరి నీళ్లు విడుదల చేసినప్పుడు మరి కాలువ పరిస్థితి ఏంది, మరి ముందు నీళ్ళు వెళ్తున్నా వెళ్తలేవా అనే పర్యవేక్షణ కూడా లేదు. నీళ్లు విడుదల చేసి ఇష్టరీతిగా వెళ్ళిపోయారు. ఇక్కడ ఈ ఎల్లారెడ్డిపేట శివారులో, మాసనపల్లి శివారులో కాలువ మీద నుంచి పొరిపోయిన నీళ్ళు వాస్తవానికి పెద్ద ఎత్తున నీళ్లు విడుదల చేయడంతో కాలువ నీళ్ళు పొరిపోయి కట్ట తెగిపోయింది. తెగిపోయిన సందర్భంలో చాలామంది రైతులకు సంబంధించిన పొలాలు నష్టమైపోయినాయి. ఇటీవలనే కష్టపడి వాళ్ళు నాటేసుకురు, నాటేసిన పొలాలు కూడా ఆగమైపోయినాయి. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరవాలి, పట్టించుకోవాలి. కేసీఆర్ గారు నిర్మి ఏదైతే మూడున్నర సంవత్సరాలలో ఈ మల్లన్న సాగర్ ప్రాజెక్ట్ నిర్మించారు, కొండపోచమ్మ రంగనాయక సాగర్ ప్రాజెక్ట్ నిర్మించారు, కాళేశ్వరం నుంచి నీళ్లు తీసుకొచ్చారు, ప్రధాన కాలువలు ఏర్పాటు చేసారు. ఆ కేసీఆర్ గారు తెచ్చిన ప్రాజెక్టులకు వచ్చిన నీళ్లను విడుదల చేయడానికి వీళ్ళు రాజకీయాలు చేస్తారు, నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. నిన్న కూడా చెరుకు శ్రీనివాసరెడ్డి గారు నోటికొచ్చినట్టు మాట్లాడిండు. ఆ మాటలు మీకే మీకే వర్తిస్తాయి, మాకు సంబంధం లేదని కూడా తెలియజేస్తున్నాం. మాటలు మాట్లాడడం కాదు, మీకు రైతుల మీద చిత్తశుద్ధి ఉంటే ఫస్ట్ మన ఎమ్మెల్యే గారు డిమాండ్ చేసినట్టు దుబ్బా దుబ్బాక నియోజకవర్గంలో ఉపకాలువలు పూర్తి చేయండి, అలాగే మన ఇరుకోడు సంబంధించిన లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించిన ఆ పనులు పూర్తి చేయండి, నీళ్ళు విడుదల చేసే ప్రయత్నం చేయండి, రైతులకు ఇచ్చే రైతులకు ఈ సమయంలో ఇచ్చే రైతు బంధు ఇచ్చే విధంగా చేయండి. ఇచ్చిన హామీలు పక్కకు పెట్టి ఇష్టారీతిగా మాట్లాడడము, రాజకీయ విమర్శలు చేయడం మీకు పరిపాటి అయిపోయింది. ఇప్పటికైనా ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలి, కాలువను బాగు చేయాలి, ఈ తెగిపోయిన కాలువను పునరుద్ధరించాలి, రైతులకు నష్టపోయిన రైతులకు వెంటనే పరిహారం అందించాలి. అలాగే దుబ్బాక నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు డిమాండ్ చేసినట్టు ఉపకాలువను వెంటనే నిర్మించి రైతులకు సాగునీరు అందించే అందించే ప్రయత్నం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.